బీట్రూట్ తాలింపు ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు: బీట్రూట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, తాలింపు గింజలు. బీట్రూట్ పైన మనకి తొక్కు ఉంటుంది కదండి, దాన్ని మనం తీసేసేయాలి. తీసాక ఇప్పుడు వీటిని బాగా వాష్ చేసుకోవాలి. మనం బీట్రూట్ వాష్ చేసేటప్పుడు పింక్ కలర్ అలా వాటర్ వస్తూ ఉంటాయి కదండి, అలా 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక ఇప్పుడు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. బీట్రూట్ని కూడా అలానే చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. పచ్చిమిర్చిని కొంచెం పొడుగ్గా కోసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని దాంట్లో పోపు దినుసులు మరియు చిన్న ఉల్లిపాయ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో బీట్రూట్ ముక్కలు వేసి కొంచెం వేగాక పసుపు, ఉప్పు వేసి మగ్గనివ్వాలి. మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలండి. ఫస్ట్ బీట్రూట్ బాగా మగ్గితే తర్వాత మనం ఉల్లిపాయలు అవి వేసుకోవచ్చు. ఎందుకంటే బీట్రూట్ కొంచెం మనకి మట్టి వాసన అలా వస్తుంది కదండి, అందుకే కాస్త వేగనిచ్చాక ఇప్పుడు మనం దీంట్లోకి ఇందాక కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవంతా వేసేయాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలండి. మొత్తం అంతా మగ్గిపోయాక లాస్ట్లో మనం రుచికి సరిపడా కారం వేసుకోవాలి.